ఫ్రెండ్స్, ఈ మ్యాగీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది మ్యాగీ ప్యాకెట్ కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఉల్లిగడ్డ, చిన్న ముక్క క్యారెట్, 2 బీన్స్, 2 పచ్చిమిర్చి అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక ఉల్లిగడ్డ అన్నీ. ఇది బాండిలు పెట్టి బాండిలు బాగా హీటెక్కిన తర్వాత ఈ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఎత్తి ఇందులో పోసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వాలి, ఎర్రగా వేగాల. తర్వాత మనకి మ్యాగీ ప్యాకెట్లో చిన్న ప్యాకెట్ ఇస్తారండి మసాలా. ఇది ఇందులో వేసేసుకుని ఒక నిమిషం పాటు ఉంచుకొని బాగా గెరిటతో కలుపుకొని ఒక కప్పు నిండా వాటర్ పోసుకోవాలా. ఈ వాటర్ కూడా ఇందులో పోసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని తర్వాత మనం మ్యాగీని తీసుకున్నాం కదండి, ఇది ఇందులో వేసుకొని గెరిటతో బాగా కలుపుకోవాలండి. పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, ఇట్లా చేసి పెడితే ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.